Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కోరి కొరవితో తలగొక్కుంటున్నారా? ఆయన ప్రకటించిన వాణిజ్య యుద్ధం ఆయన్నే అంతం చేయబోతుందా? దేశవ్యాప్తంగా సోమవారం నాడు నమోదైన స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించి సూచీలు చూస్తే ఒక్కసారిగా ప్రపంచమే కుదేలైపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు 90 దేశాలపై ట్రంప్ చూపించిన ప్రభావం పడింది. ముఖ్యంగా ఆసియాలోని జపాన్, దక్షిణ కొరియా, చైనా, హాంకాంగ్, తైవాన్, భారతదేశంతో దీంతోపాటు మొత్తం యావత్ దేశం పైన ఈ ప్రభావం పడింది. మేజర్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచీలు మొత్తం 3 నుంచి 10% లోపు నష్టాలను ఈరోజు పొద్దున్న చవిచూశాయి. అమెరికా వ్యాప్తంగా కూడా ఈ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది. అయితే ఇప్పుడు కీలకమైన అంశం ఏంటంటే ఇంటర్నేషనల్ స్టాక్ ఎక్స్పర్ట్స్ దీన్ని 1987 బ్లాక్ డేతో కంపేర్ చేస్తుండడం ఒక్కసారిగా ప్రకంపనలే సృష్టించిందని చెప్పాలి. దీంతో ఇన్వెస్టర్లు అందరూ వణికిపోతున్నారు. అయితే వెంటనే తక్షణమే ట్రంప్ తన ప్రతీకారం కోసం ఏర్పాటు చేసిన ఈ టారిఫ్ సుంకాల గురించి పునరాలోచించాలి, వివిధ దేశాలతో చర్చలు జరపాలి, అప్పుడు మాత్రమే స్టాక్ మార్కెట్లు కోలుకునే అవకాశం ఉందని చెప్పేసి వారైతే విశ్లేషిస్తున్నారు, తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారిన ఏంటి ఈ బ్లాక్ మండే, అసలు ఎందుకు ఇది జరుగుతుంది? దలాల్ స్ట్రీట్లో ట్రంప్ సృష్టించిన మారణ హోమానికి సంబంధించి, విలయ తాండవానికి సంబంధించి బ్యాక్గ్రౌండ్లో ఈ 1987లో ఏం జరిగిందో ఒకసారి చూసుకుందాం. 1987 అక్టోబర్ 19, ఆ రోజు కూడా మండేనే. సేమ్ స్టాక్ మార్కెట్లు అప్పటి వరకు లాభాల్లో ఉన్న స్టాక్ మార్కెట్లు అమెరికా Dow Jones ఇండస్ట్రియల్ యావరేజ్ సూచి ఒక్కసారిగా 22.6% కుప్పకూలిపోయింది. మరోవైపు S&P 500 కూడా ఆ రోజు 30% పైన తన మార్కును కింద పడిపోయింది. అది అక్కడితో ఆగలేదు, ప్రపంచ దేశాల్లో ఉన్న అన్ని స్టాక్ ఎక్స్చేంజ్లపైన ఇది ప్రభావం అయితే గట్టిగానే చూపించింది. అన్ని స్టాక్ ఎక్స్చేంజ్ సూచీలు కూడా, మేజర్ స్టాక్ ఎక్స్చేంజ్లు మొత్తం ప్రపంచంలో ఉన్నవన్నీ 20% మేర కుప్పకూలిపోయాయి. 1987 స్టాక్ పతనానికి ఒక్క రీజన్ అంటూ ఏం లేదు, దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్గా చూసుకున్నట్లయితే స్టాక్ వాల్యూ ఒక్కసారిగా 3 రెట్లు పెరిగిపోయింది. ఒక్కసారిగా రేట్లు పెరిగిపోయేసరికి కొనలేని స్థితిలో ఇన్వెస్టర్ ఉండిపోయాడు, దారుణంగా పతనం అయితే జరిగింది. దాని తర్వాత కంప్యూటరైజేషన్ తీసుకొచ్చి సి ప్రోగ్రామ్ని మొదలుపెట్టిన తర్వాత మనుషులతో పని అనేది పూర్తిగా ఆగిపోయింది. అయితే ఆటోమేటిక్ కొనుగోళ్లు, ఆటోమేటిక్ అమ్మకాలు ఇవన్నీ రావడంతో ఒక స్టాక్ వాల్యూ ఆటోమేటిక్ ఎక్స్పైరీ కూడా అవ్వడంతో ఒక్కసారిగా ఆ రోజు కూడా క్రాష్ అక్కడితో ఆగలేదు, చాలా కాలం పాటే జరిగిపోయింది. ఆర్డర్లకు విపరీతంగా పెరిగిపోయాయి. ఎందుకంటే ఇంకా మనిషిని నమ్మేది లేదు, మిషన్నే నమ్ముకోవాలి అనే భావన ఆ రోజు క్రియేట్ అయిపోయింది. సో మిషన్ మీద ఎక్కువ మంది డిపెండ్ అవ్వకపోవడం, అలవాటు కూడా లేని పని కావడంతో స్టాక్లు కొనాలనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. కానీ కొనడానికి కావాల్సిన ఎక్విప్మెంట్ కానీ కొనాలనుకునే ప్రాసెస్ కానీ చాలా తక్కువ మందికి తెలియడం వల్ల ఆ రోజు కూడా అమ్మేవాళ్ళు కొనేవాళ్ళకి ఇద్దరి మధ్య ఈ కంప్యూటరైజేషన్కి సంబంధించిన నాలెడ్జ్ లేకపోవడం వల్ల సేల్స్ మొత్తం పడిపోయి స్టాక్ మార్కెట్ మొత్తం క్రాష్ అయిపోయింది. దాని తర్వాత ట్రిపుల్ విచ్చింగ్. ఈ ట్రిపుల్ విచ్చింగ్ కూడా చాలా కారణాలు ఉన్నాయి. ఒకసారి ట్రిపుల్ విచ్చింగ్లు ఏమేమి ఉంటాయో చెప్తాను. స్టాక్ ఆప్షన్లు, స్టాక్ ఇండెక్స్ ఫ్యూచర్లు, స్టాక్ ఇండెక్స్ ఆప్షన్స్, ఈ మూడుకి సంబంధించిన టైం అనేది ఎక్స్పైర్ అయిపోయింది ఆ రోజుతో. ఎందుకంటే కంప్యూటరైజేషన్ వచ్చింది, మాన్యువల్ సిస్టమ్ మొత్తం ఎక్స్పైర్ అయిపోయింది. సో ఒక్కసారిగా ఎక్స్పైరీ డేట్ రావడంతో వేల కోట్లలో ఉన్న స్టాక్లు మొత్తం ఒక్కసారిగా ఆ డేట్తో ఎక్స్పైర్ అయిపోయినాయి. సో ఇన్వెస్టర్లు మొత్తం కుదేలైపోయారు. సో 1987 బ్లాక్ మండే తర్వాత అటువంటి పరిస్థితులు పునరావృతం కావు అని భావించారు అందరూ. కానీ కరోనా సృష్టించిన విలయతాండం అందరికీ తెలిసిందే. ఏప్రిల్ 4న మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా, ఇది కరోనా టైంలో ఏప్రిల్ 4న ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు మొత్తం కుప్పకూలిపోయాయి. ఆదివారం చూసుకున్నట్లయితే డీజోన్స్ ఫ్యూచర్స్ 1405 పాయింట్లు అంటే 3.7% మేర కుప్పకూలిపోయింది. S&P futures 4.3%, non dock 100 పాయింట్లు అంటే 5.4% మేర మొత్తం మేర పతనం అయిపోయాయి. ఇక ఈరోజు ఉదయం ఆదివారం ఆసియా ఖండం మొత్తం చూసుకున్నట్లయితే జపాన్ నిక్సీ అయితే ఒక దశలో 8% పతనమైంది. ప్రస్తుతం 6%లో ట్రేడ్ అవుతూ ఉంది. తైవాన్ సూచీలు 9.61%, దక్షిణ కొరియా 4.41%, చైనా షాంఘై 6.5%, ఆస్ట్రేలియా AXS 3.82% మేర కుప్పకూలిపోయాయి. అయితే ఇక్కడ ఇంకో వర్షన్ కూడా వినిపిస్తూ ఉంది. సిఎన్బిసికి సంబంధించి ఒక పెద్ద ఇన్వెస్టర్ కానీ, ఒక పెద్ద స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించిన ఒక పెద్ద విశ్లేషకుడు కానీ ఆయన ఈ రోజుని ఆరెంజ్ మండేతో కంపేర్ చేశారు. ఈ ఆరెంజ్ మండేతో కంపేర్ చేయడం ఏంటి? ఒక ఆల్రెడీ బ్లాక్ మండే అంటున్నారు, మళ్ళీ ఆరెంజ్ మండే ఏంటి అంటే ఇదే కాదు, ఇంకా రానున్న రోజుల్లో ఇంకా కుప్పకూలిపోబోతుంది. అంటే ఈరోజు స్టాక్ మార్కెట్ ప్రారంభం అవడమే మైనస్లో ప్రారంభమైంది, సూచీలు మొత్తం రెడ్లో చూపించాయి. సో అందరూ రెడ్ మండే అనుకున్నారు, కానీ ఇది కాదు రెడ్ మండే, ఇంకా ఎక్కువగా ఉంది. రానున్న రోజుల్లో అసలు భయంకరమైన రక్త కన్నీరే చూడబోతున్నారు. సో దీన్ని ఆరెంజ్ అలర్ట్గా చూసుకోవాలి. ఇక రానున్న రోజుల్లో భవిష్యత్తులో రెడ్ కలర్ కూడా కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచ స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోవడం కాదు, ఏకంగా తగలబడిపోతాయి. ఇంకా స్టాక్ మార్కెట్ తగలబడిపోతే ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యం కూడా ఏర్పడే ప్రమాదం ఉందని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. సో ట్రంప్ తీసుకొచ్చిన ఒక్క టారిఫ్ నిర్ణయం ప్రపంచ దేశాలు మొత్తాన్ని కుదిపేసింది. తీరా తిరిగి తిరిగి ఆయన నెత్తిపైనే పిడుగుపడే స్టేజ్కి వెళ్ళిపోయింది. సో ట్రంప్ మేల్కొంటారా, లేదంటే ఇదే పంతంతో ముందుకు వెళ్తారా? అమెరికాతో కాదు అగ్రరాజ్యం అన్ని దేశాలని నాశనం చేయబోతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.